హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S kitchen. ఈరోజు మనము రవ్వ కేసరి చేసుకుందాం. రవ్వ కేసరి అందరికీ తెలిసిందేనండి, కానీ నేను చేసే మెథడ్లో ఈ కన్సిస్టెన్సీలో చేసుకొని తిని తీరాల్సిందే. ఇలా చేసుకొని తిని తింటేనే అది రవ్వ కేసరి. ఆ రవ్వ కేసరి విడివిడిగా విడిపోతుందండి నోట్లో పెట్టుకుంటే. నేను చేసిన విధానంలో చేసుకుంటే తప్పకుండా ట్రై చేసి ఈ విధానంలో చేసుకొని పిల్లలకి మీరు పెట్టి తినండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, బాణలు పెట్టుకున్నాము. కడాయి పెట్టుకొని కడాయిలో మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నామండి. ఆ కప్పు రవ్వకి హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నానండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి యూజ్ చేయండి. నా దగ్గర ఆవు నెయ్యి లేదు, ఇది మామూలు నెయ్యే, ఆ నెయ్యే వాడుతున్నాను. అది కొద్దిగా వేడెక్కిన తర్వాత వేసుకోండి, జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పులు వేసుకున్న తర్వాత దాంట్లోనే రవ్వని వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల ఈ జీడిపప్పు టేస్ట్ ఏదైతే ఉందో అది రవ్వకి పడుతుంది. అప్పుడే ఆ రవ్వ కేసరి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి, ఇప్పుడు ఈ రవ్వని చాలా స్లోగా, చాలా లో టు మీడియం ఫ్లేమ్లో అసలుకి అలా వేయించుతూనే ఉండాలి. నాకైతే టెన్ మినిట్స్ పట్టిందండి. ఈ టెన్ మినిట్స్ చాలా చాలా స్లోగా వేయించుతూనే ఉన్నాను. అది ఒకలాంటి మంచి అరోమా వస్తుందండి ఆ రవ్వ వేగినప్పుడు. అప్పటిదాకా వెయిట్ చేసి వేయించుకోండి. ఆ తర్వాత ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటరు పక్కన పెట్టుకొని వేడి చేసుకున్నాను. అవి వేడి చేసుకున్న తర్వాత ఇది బాగా వేగిపోయింది, కలర్ మారింది అన్న తర్వాత మాత్రమే ఈ వేడి నీళ్ళు దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకొని స్లోగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది వేయించడం వల్ల ఉండలు అయితే కట్టండి. కాబట్టి చూడండి, ఇప్పుడు అంతా కలిసిపోయింది, ఎక్కడా ఉండలు లేవు. ఉండలు లేకుండా కలుపుకోండి. ఇది కొంచెం సేపు ఉడక ఉడకనివ్వండి. ఉడుకుతా ఉంది చూడండి. అదంతా ఉడికి ఆ వాటర్ అంతా పోయిన తర్వాత బాగా ఉడికింది అనుకున్నప్పుడు మాత్రమే మనము షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా ఉడికింది. ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు వేసుకోండి. ఒకటి పావు అయితే సరిపోతుంది. ఒక కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర వేసుకోండి. మేమైతే ఒకటి పావు వేసుకున్నాం, మాకు సరిపోతుంది ఆ షుగరు. షుగరు సాల్ట్ అవన్నీ చాలా చాలా తగ్గించి తీసుకోవాలండి మనం ఏది చేసుకున్నా కానీ. పిల్లలకి ఫస్ట్ నుంచే మీరు ఇలా తక్కువ తక్కువగా పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా తక్కువే తీసుకుంటారు. సాల్ట్ షుగరు అనేవి వైట్ పాయిజన్తో సమానం అండి. చాలా తక్కువ తీసుకోవాలి మనం. అలా అలవాటు చేస్తే పిల్లలకి మనకు పెద్ద అయిన తర్వాత కూడా అలాగే అలవాటు అవుతుంది. మేము దేనికైనా కానీ షుగర్ అయినా సాల్ట్ అయినా చాలా తక్కువ తీసుకుంటాము. అందుకని అందరూ కూడా ట్రై చేయండి. పిల్లలకి ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు చూడండి, షుగర్ అనేది అంతా బాగా కరుగుతూ ఉంది. కరిగినప్పుడు కొంచెం లూజ్గా వస్తుందండి, దానికి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనము కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. అలాగే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతేనే యాడ్ చేసుకోండి, లేకుంటే వద్దు. మేమైతే చాలా కొంచెం వేసుకున్నాం, మామూలుగా వేసుకోము. కాకపోతే కొంచెం వెయ్యి వెయ్యి మమ్మీ అని అడిగారు పిల్లలు, అందుకని కొద్దిగా వేసుకున్నాను. చాలా తక్కువ వేసుకోండి. కలపడం అయితే ఎక్కువే కలుపుకున్నాను, కానీ వేయడానికి ఒప్పక కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువ కలర్ అవసరం లేదు, కొద్దిగా వేసుకుందాము అనేసి. ఇప్పుడు చూడండి, రవ్వ కేసరి నోట్లో వేసుకుంటే అలాగే రవ్వ రవ్వగా విడిపోవాలండి. అప్పుడే రవ్వ కేసరి అనేది బాగా వచ్చినట్టు అర్థం. ఈ ఇలా చేసుకొని తిని చూడాల్సిందే, మీరు తింటే మీకే తెలుస్తుంది ఇది రవ్వ కేసరి అని అర్థమవుతుంది. కాబట్టి అందరూ ట్రై చేయండి. అందరూ చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. చూడండి, ఇప్పుడు రవ్వ కేసరి రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే వన్ వీక్ దాకా ఉంటుందండి. కూల్ కూల్గా కూడా తింటే బాగుంటుంది రవ్వ కేసరి. ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.